జరిగింది అన్యాయం కేవలము సరిగ్గా ఇస్తే ఎంత చందలమైన ప్రభుత్వం అంటే ఇట్లా ఒక పేద రైతులు అల్లని ఆరోగ్యం బాగాలేదు ఆపరేషన్ అయ్యేది నిన్ను తీసుకొని పోయి జైల్లో పెట్టడం నాకు అర్థం నా మీద కోపం అంటే నాతో కొట్టడాలి నా మీద కోపం పేదోళ్ళ మీద గరీబురాళ్ళ మీద నీ మీద తీసి అంత చిల్లరతన మీద నాకు అర్థం మీకు బాధపడుతుంది భయపడుతుంది కాదు మీ ఒక్కరినే కాదు చివరికి ఏమైనా ఖచ్చితంగా ఇదే తరాల కాపాడుకుంటారు మీకు కూడా మీ అమ్మాయి మాట్లాడింది కూడా చూసినలేదు టీవీలో బాగా మాట్లాడిను బాగా మాట్లాడారు మాట్లాడింది మీరే చూసాను సారీ రాయ నా వల్ల నీకు ఇబ్బంది అయింది నా మీద కోపంతో నీ మీద పడ్డాడు బాధపడక అన్న ఇగో పేరుకు రెడ్డి కాదు పేదోన్ అట్లా పదేళ్ల కేసీఆర్ ఉన్నప్పుడు మరి మనం కూడా కక్షలు తీసుకుంటే వాళ్ళని మిగులు రాయి మరి మనం పద్ధతిగా మన పని చేసిన ఇవ్వాలి అనుకుంటా కాంగ్రెస్ వచ్చిన వాళ్ళు వచ్చినా లాభం చేసినా మేము చేస్తే తప్ప నష్టమే చేయాలి ఇంత గరీబ్ గల కొట్ట కొట్టుంది నాకు మేము జైల్లో పెట్టింది ఇంకా గరీబ్ గాని ఛాయ్ దుకాణం తీసేసి రేయండి ఏం చిల్లర ప్రభుత్వం ఇంత కలిసా భయపడకుర్రి మళ్ళా మంచి రోజులు వస్తాయి మీకు మంచిగా బ్రహ్మాండంగా అండగా నేను ఉంటాయి ఈ లోపల కూడా ఉంటా రేపటికి కూడా ఉంటా ఉంటాయి ఆరోగ్యం కాపాడుకో ఆరోగ్యం కాపాడుకో పిల్లల్ని మంచిగా చూసుకో ఏం చదువుతున్నావు అవి మూడు అది గారికి మా దగ్గర పిల్లలున్నారా ఎండాకాలం చాలా ఇంకా అవతీ భయపడ్డారు ఇద్దరు ఏం కాదు కదా ఇప్పుడు ధైర్యంగానే ఉన్నారు కదా అది కేసు పీసు ఏం కాదు అంత బోగస్ కేసు బోగస్ కథ కేవలం నా మీద కోపం నీ మీద తీసే ప్రయత్నం చేసిన వాడు గత ధైర్యం ప్రభుత్వం నేను చూసుకుంటే నువ్వు అంది పెట్టుకోకు మన మధు మన సతీష్ వీళ్ళందరూ ఉన్నారు కదా మామూలు అవుతున్నారు కదా ఏమడు ఎంతకంటే ఎక్కువ ఉంటా మీకు ఎప్పుడు కష్టం